Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లేదా మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకైతే ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరలోనే వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి వెహికల్స్ తెచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా షోరూమ్ ట్రాక్, ఫోటోస్, వీడియోస్ మొత్తం అయితే పంపిస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇవ్వడం జరిగిందండి. Ford EcoSport titanium plus variant అండి. రెండు వేల పదిహేడు సెప్టెంబర్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ninety to hundred percent tyres అయితే ఉన్నాయండి. రీసెంట్గా చేంజ్ చేయడం జరిగింది. Ninety to hundred percent tyres అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా eighty to ninety percent stepney tyre అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగానా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది. చూసుకోవచ్చండి. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్ వెహికల్ అండి. చూసుకోవచ్చండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు వెహికల్కి. హెడ్ లైట్ల మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. బాన్లెట్ మీద అయితే ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూస్తున్నాను, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. చూసుకోవచ్చండి. బాన్లెట్ మీద కంపెనీ యొక్క స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి. Non accidental vehicle, original vehicle. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది మీకు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయి అలాయ్ వీల్స్ కూడా. ఎక్కడ చిన్న స్క్రాచ్లెస్ కండిషన్లో అయితే వెహికల్ అవుతుందండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. చూసుకోవచ్చండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. కీలెస్ ఎంట్రీ అయితే వస్తుంది వెహికల్కి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై రెండు వేలు తిరిగిందండి original reading. Push start button అయితే అవైలబుల్గా వస్తుందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి ఉన్నాయండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి.
కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే అవైలబుల్ ఉంది. రివర్స్ కెమెరా అనేది పైన అయితే పైన అయితే అవైలబుల్ ఉందండి, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా అనేది పైన అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అంటే ఇది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంటుంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. లోపల డాష్ బోర్డ్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి స్క్రాచెస్ కూడా ఏమైతే లేవు డాష్ బోర్డ్ మీద కూడా. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. సీట్ కవర్ కూడా లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. మీరు సీట్ కవర్ కూడా వేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. సీట్ కవర్ కూడా లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి, ఒరిజినల్ వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక టోటల్ వ్యూ చూసుకోవచ్చండి. టోటల్ వ్యూ చూసుకున్నా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చాలా నీట్గా అవుతుంది. Eighty to nine ninety to hundred percent back side tyre position కూడా ఉంది. బ్యాక్ సైడ్ వెహికల్ ఒక లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. లోపల కూడా చూసుకోవచ్చండి. ఎక్కడ రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అయితే ఉందండి వెహికల్. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది వెహికల్. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మింట్ కండిషన్లో వెహికల్ అయితే ఉందండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్ చూసుకొని ఒరిజినల్గా అయితే ఉంది డిక్కీ యొక్క సీల్ కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకుని ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. ఒరిజినల్ వెహికల్ అండి, non accidental vehicle, original vehicle చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. స్టెప్ టైర్ కూడా చూసుకోవచ్చండి. ఏ విధంగా ఉందనేది స్టెప్ టైర్ కూడా చూసుకోవచ్చు. వెనకాల సీట్ కవర్ కూడా చూసుకోవచ్చండి. వెనకాల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ ఒరిజినల్ వెహికల్ చూసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ మీద కూడా చూసుకోవచ్చు. బీహెచ్ సిరీస్ అయితే అవైలబుల్ ఉంది ఫ్రంట్ గ్లాస్ మీద కూడా. ఇక్కడ కూడా చూసుకోవచ్చండి బీహెచ్ సిరీస్. ప్రతి గ్లాస్ మీద కూడా బీహెచ్ సిరీస్ అయితే ఉంది. రెండు వేల పదిహేడులో బీహెచ్ సిరీస్ అనేది వచ్చిందండి. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. పక్కన భయ. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. Ford EcoSport titanium plus variant రెండు వేల పదిహేడు సెప్టెంబర్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే రీసెంట్గా చేంజ్ చేసినారండి. Ninety to hundred percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ, అప్రాన్స్ కానీ, పిల్లర్స్ కానీ ఏవి కూడా డ్యామేజ్ కాలేదండి. Original vehicle, non accidental vehicle.
ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది, స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ అవుతున్నాయి, పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ అవుతుంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అవుతున్నాయి వెహికల్కి. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల ఇరవై వేలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. భయ్యా.